అందరికీ హాయ్. ఈరోజు పచ్చి కొబ్బరితోని లడ్డూ చేసుకుందాం. ముందుగా కొబ్బరిని ముక్కలుగా కోసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. కొబ్బరి తీసుకున్న గిన్నెతోనే బెల్లం తీసుకుంటే కరెక్ట్గా తీపి సరిపోతుంది. బెల్లాన్ని ఒక గిన్నెలో వేసుకొని టీ గ్లాస్ నీళ్లు పోసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. ముందుగా బెల్లం కరిగించుకున్న తర్వాత వడబోసుకోవాలి. ఇందులో ఏమైనా నలుకలు చెత్త ఉంటే పోతుంది. బెల్లం మంచిగా కరిగింది. ఇప్పుడు ఒక కళాయిలోకి పోసుకొని వడపోసుకోవాలి. ఈ విధంగా వడపోసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించుకొని బెల్లంలోకి ఇలాచి పొడి వేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలి. ఒక చెంచా నెయ్యి వేసుకుంటే రుచి బాగుంటుంది. నెయ్యి కరిగేలాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను పాకం రాకముందుకే మిక్సీ చేసుకున్న పచ్చి కొబ్బరి పొడిని వేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. పాకం రాకముందుకే వేసుకోవాలి. మొత్తం కలిసేలాగా కలుపుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుతూ ఉండాలి. అంచులకు అంటిన కొబ్బరి బెల్లంని కూడా మొత్తం తీసుకోవాలి. ఇలా దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉండాలి. పాకం వచ్చిందో లేదో ఒక గిన్నెలోకి నీళ్లు తీసుకొని కొద్దిగా పాకం వేసి మధ్య మధ్యలో చూస్తూ ఉండాలి. ఇప్పుడు పాకం వచ్చిందో లేదో చూద్దాం. కొద్దిగా వేసుకుని బాగా వేడిగా ఉంటుంది కాబట్టి కాలుతుంది. కొంచెం నీళ్ళలోకి దగ్గరికి అనుకుని చూసుకోవాలి. ఇలా ఉండపాకం వచ్చిందంటే పాకం వచ్చినట్టు, ముద్దలాగా అవుతుంది, పాకం వచ్చు. ఇప్పుడు మనం ఒక గిన్నెకి నూనె రాసుకొని నూనె రాసుకున్న ప్లేట్లోకి మొత్తము తీసుకోవాలి. ప్లేట్లోకి ఈ విధంగా తీసుకున్న తర్వాత ఆరిన తర్వాత ముక్కలుగా అయినా కోసుకోవచ్చు, లేదంటే ఉండలుగా కూడా చేసుకోవచ్చు. బాగా వేడిగా ఉంటుంది కొబ్బరి పాకం. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత మనం ముక్కలుగా అయినా కోసుకోవచ్చు. ముక్కలుగా ఇష్టం లేకపోతే వీటిని చిన్న చిన్న లడ్డూలుగా కూడా చల్లారిన తర్వాత చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది చల్లారింది, మరొక ప్లేట్లోకి మొత్తం తీసుకోవాలి. తీసుకున్న తర్వాత చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఈ విధంగా లడ్డూలుగా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవి చల్లారిన తర్వాత ఒక డబ్బాలో వేసి పెట్టుకుంటే పదిహేను రోజుల వరకు మంచిగా నిల్వ ఉంటాయి. అన్నీ ఈ విధంగా చేసుకొని పెట్టుకోవాలి. ఇలా చల్లారిన తర్వాతనే చేసుకోవాలి, లేకపోతే చెయ్యి కాలుతుంది. అన్నీ ఈ విధంగా చేసి డబ్బాలో పెట్టుకుంటే పదిహేను రోజుల వరకు నిల్వ ఉంటుంది. చాలా రుచిగా ఉంటాయి, మెత్తగా కూడా ఉంటాయి.